Hi friends, welcome to our channel. ఈరోజు నేను కన్నడ లాంగ్వేజ్లో 2024లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే యతభవ. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లో కర్ణాటకలోని ఒక ప్రదేశంలో ఒక కుటుంబం అప్పుడే నిద్రలేచి టీవీ ఆన్ చేయగా ఒక బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ బ్రేకింగ్ న్యూస్లో ఒక కాలేజీ అమ్మాయిని ఎవరో ఘోరంగా రేప్ చేసి పొదల్లో పడేసి వెళ్లిపోయారు అని చెప్తూ ఉంటారు. ఆ బ్రేకింగ్ న్యూస్ని ఒక హైకోర్టు జడ్జి కూడా చూస్తూ ఉంటాడు. అయితే ఈ బ్రేకింగ్ న్యూస్ బయటికి రాగానే విలేకరులు అందరూ కూడా హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి మాట్లాడడంతో హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ 24 గంటల్లో ఆ అమ్మాయిని ఎవరు రేప్ చేశారో వాళ్ళని కనుక్కుంటామని చాలా కాన్ఫిడెంట్ గా చెప్తాడు. కట్ చేస్తే మరో పక్క శివాని చూపిస్తారు. ఈ శివ లా కాలేజీలో చదువుకుంటూ ఉంటాడు. తనకు కొంచెం దైవభక్తి ఎక్కువగానే ఉంటుంది. ఆ లా కాలేజీ పక్కన ఉన్న అడవిలో ఉన్న శివాలయానికి శివ రోజు వెళ్ళి వస్తూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క జర్నలిస్ట్ అయినటువంటి మీరాని చూపిస్తారు. మీరా తన ఫ్రెండ్తో మాట్లాడుతూ మన ఛానల్ టీఆర్పీ రేటు బాగా పెరగాలి అంటే ఏ న్యూస్ ఛానల్కి దొరకని న్యూస్ మనకు దొరకాలి, మనకు బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ దొరుకుతుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. సరిగ్గా ఆ సమయంలో మీరాకి ఎవరో ఫోన్ చేసి లా కాలేజీలో ఒక అమ్మాయిని ఎవరో రేప్ చేశారు అన్న విషయం తెలుస్తుంది. ఇక్కడ స్టోరీ ఈ సంఘటన జరగడానికి ముందు రోజుకి వెళ్తుంది. సుమతి అనే అమ్మాయి తన కారులో కాలేజీకి వచ్చి డ్రైవర్కి ఒక 200 రూపాయలు ఇచ్చి, ఈ రోజు మా కాలేజీలో ఫేర్వెల్ డే పార్టీ జరుగుతుంది, మీరు కారుని ఇక్కడే ఉంచేసి వెళ్ళిపోండి, నేను ఫోన్ చేసినప్పుడు రండి అని చెప్తుంది. దాంతో సుమతి కారు డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ ఫేర్వెల్ పార్టీలో సుమతి చాలా ఎక్కువగా మందు తాగి ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలా ఫ్రెండ్స్ తో మందు తాగి ఎంజాయ్ చేసి ఆ తర్వాత తన కారు దగ్గరికి వచ్చి తన కారులో ఉన్న మందు బాటిల్ని తీసి మళ్ళీ మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఈ సంఘటన జరిగి ఉంటుంది. ఆ తర్వాత సుమతిని చాలా ఘోరమైన పరిస్థితుల్లో హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉంటారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అప్పుడు ఈ కేసుని హ్యాండిల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్లో కొత్తగా ఇన్స్పెక్టర్గా జాయిన్ అయినటువంటి రవిని అపాయింట్ చేస్తారు. ఈ ఇన్స్పెక్టర్ వెంటనే డాక్టర్ దగ్గర రిపోర్ట్ తీసుకుని ఆ సుమతిని ఎవరో రేప్ చేశారు అని తెలుసుకుని రవి హోమ్ మినిస్టర్కి ఫోన్ చేయగానే హోమ్ మినిస్టర్ చాలా షాక్ అవుతాడు. మరో పక్క సుమతిని ఉంచిన ఆ హాస్పిటల్ చుట్టూ బ్రేకింగ్ న్యూస్ కోసం మీరా తిరుగుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ రవి ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న హోమ్ మినిస్టర్ తను చాలా కంగారు పడుతూ ఆ సుమతిని ఉంచిన హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. ఇప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి ఆ సుమతి మరి ఎవరో కాదు, ఆ హోమ్ మినిస్టర్ కూతురు అని తెలుస్తుంది. హాస్పిటల్కు వచ్చిన హోమ్ మినిస్టర్ సుమతిని పట్టుకొని, ఊర్లో చాలా మందిని రేప్ చేసినప్పుడు నేను సరిగ్గా పట్టించుకోలేదు, ఇప్పుడు నా కూతురికి అలాగా చేసి నాకు బుద్ధి వచ్చేలాగా ఆ దేవుడు చేశాడు అని బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా బ్రేకింగ్ న్యూస్ కోసం ఆ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న మీరా కిటికీలో నుంచి వీడియో రికార్డ్ చేస్తుంది.
ఆ వీడియో టెలికాస్ట్ చేయడంతో రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ కూతురికే రక్షణ లేకుండా పోయింది. ఇక సాధారణమైన జనాలకి ఈ పోలీసులు ఏం రక్షణ కల్పిస్తారు అని తిడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ రవి మీడియా సమావేశం ఏర్పరచగా మీడియా వాళ్ళు రవిని చూసి మాట్లాడుతూ, ఇంతకీ ఆ సుమతిని ఎవరు రేప్ చేశారో మీరు కనిపెట్టారా అని అడుగుతారు. మేము సుమతిని కాపాడడానికి వెళ్ళినప్పుడు సుమతి కారు పార్కింగ్ ఏరియాలో పడి ఉంది. సుమతికి దగ్గరలోనే శివ అనే స్టూడెంట్ కూడా షర్ట్ లేకుండా కూర్చుని ఉన్నాడు. ఈ శివ కూడా సుమతి చదువుకుంటున్న లా కాలేజీలోనే చదువుకుంటున్నాడు. ఆ శివానే ఈ సుమతిని రేప్ చేశాడు. ఆ శివ డిఎన్ఏ మరియు రేప్ చేసిన వాడి డిఎన్ఏ రెండూ కూడా మ్యాచ్ అయ్యాయి. అందుకే మేము శివాని అరెస్ట్ చేశాము అని ఇన్స్పెక్టర్ రవి మీడియా వాళ్ళకి చెప్తాడు. ఆ తర్వాత పోలీసులు శివాని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వచ్చి బాగా కొట్టి విచారిస్తూ ఉంటారు. మరోపక్క హోమ్ మినిస్టర్ మాత్రం హాస్పిటల్కి వెళ్లి సుమతి దగ్గర బాధపడి ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడే మనకు ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. నిజానికి సుమతికి తన నాన్న హోమ్ మినిస్టర్ అయినప్పటికీ తన నాన్న చేసే పనులు తనకి ఇష్టం లేకుండా ఉంటుంది. అదేవిధంగా హోమ్ మినిస్టర్ కూడా సుమతి అంటే ఇష్టం లేకుండా ఉంటుంది. దాంతో ఇద్దరూ కూడా మాట్లాడుకోకుండా ఎడముఖం పెడముఖం పెట్టుకుని తిరుగుతూ ఉంటారు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఇన్స్పెక్టర్ రవి ఆ శివాని బాగా టార్చర్ చేసి కొడుతూ, ఎందుకు నువ్వు ఆ సుమతిని రేప్ చేశావు అని అడుగుతూ ఉంటాడు. అయితే శివ మాత్రం ఏమీ మాట్లాడకుండా ప్రతి ప్రశ్నకి కూడా సైలెంట్ గా ఉంటాడు. మరోపక్క హాస్పిటల్లో ఉన్న సుమతి దగ్గరికి సుమతి మదర్ కూడా వచ్చి నా కూతురికి ఇలా అయ్యింది ఏమిటి అని చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే పక్కనే ఉన్న సుమతి ఫాదర్ తన వైఫ్ ని దగ్గరికి తీసుకుని మన పాపకి ఏమీ కాదు, తను ప్రాణాలతో బయటపడుతుందని డాక్టర్ల మాటిచ్చారు అని తన వైఫ్ ని ఓదార్చుతూ ఉంటాడు. మరోపక్క జర్నలిస్ట్ మీరా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఒక రూమ్ కిటికీ దగ్గరికి చేరి ఆ రూమ్ లోపల శివాని రవి టార్చర్ చేస్తూ ఉండగా అది మొత్తం రికార్డ్ చేసి సుమతిని శివాని రేప్ చేశాడు అని శివ ఫోటో కూడా వేసి న్యూస్ ను టెలికాస్ట్ చేస్తుంది. దాంతో మీరాని అందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు జర్నలిస్ట్ మీరా తన ఇంట్లో ఉండగా జర్నలిస్ట్ మీరా ఇంట్లో పనిచేసే పని మనిషి మీరాని చూసి, అమ్మగారు నాకు ఆ శివ గురించి తెలుసు, నేను ఆ శివాని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, తను చాలా బాగా చదువుతాడు, తను చాలా మంచివాడు, వాడు ఇలాంటి పని చేశాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న మీరా అంటే ఈ కేసులో ఏదో తేడా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఈ సంఘటన జరిగి 28 రోజులు అవుతున్నా పోలీసులు శివ నోటి నుంచి ఏమీ రాబట్టలేకపోతారు. పోలీసులు ఏ క్వశ్చన్ అడిగినా శివ మాత్రం మౌనంగానే ఉంటూ ఉంటాడు. అదే సమయంలో ఆ శివ మదర్ జర్నలిస్ట్ మీరా దగ్గరకు వెళ్లి, నా కొడుకు అలాంటి వాడు కాదు, ప్లీజ్ మీరే నా కొడుకుని ఏదో ఒక విధంగా కాపాడాలి అని రిక్వెస్ట్ చేస్తుంది. మీరా శివ వాళ్ళ మదర్ని చూసి, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు కేసు కోర్టుకు వస్తుంది, కోర్టులో నేను తప్పకుండా మీకు సహాయం చేస్తాను, నీ కొడుకు శివాకి న్యాయం జరిగేలాగా చేస్తాను అని మాటిస్తుంది. ఫైనల్ గా ఈ కేసు కోర్టుకి రాగా ఆ కోర్టులో జడ్జిగా మూవీ స్టార్టింగ్ లో ఈ బ్రేకింగ్ న్యూస్ చూపించేటప్పుడు జడ్జి చూస్తూ ఉన్నాడు కదా, తనే ఈ రోజు జడ్జిగా ఆ కోర్టు దగ్గరికి వస్తాడు. అదే విధంగా ఒక పెద్ద క్రిమినల్ లాయర్ అయినటువంటి హర్మత్ కూడా అక్కడికి వస్తాడు. హర్మత్ జడ్జి గారిని చూసి, సార్ ఈ శివ తన తోటి విద్యార్థి అని తెలిసి కూడా తన మీద ఇంత ఘోరంగా అఘాయిత్యం చేశాడు. ఇలాంటి వాళ్ళకి ఈ భూమి మీద బ్రతికే అర్హత కూడా లేదు. వెంటనే ఇతనికి జీవిత ఖైదీ శిక్షను విధించాలి అని వేడుకుంటాడు. దాంతో జడ్జి వెంటనే అక్కడ ఉన్న శివాని చూసి, శివ, నీ తరపున వాదించడానికి ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. దాంతో అప్పటి వరకు నోరు మెదపని శివ జడ్జి గారిని చూసి, సార్, నేను ఒక లా స్టూడెంట్ని, మీరు అనుమతిస్తే నా కేసును నేనే వాదించుకుంటాను అని అంటాడు. దానికి జడ్జి కూడా పర్మిషన్ ఇవ్వడంతో శివ తన కేసుని వాదించడం మొదలు పెడతాడు. శివ జడ్జి గారిని చూసి, సార్, ఈ సంఘటన జరిగి 30 రోజులయ్యింది. ఆ సుమతి ఇంకా హాస్పిటల్లోనే ఉంది. నేనే తనని రేప్ చేసినట్లుగా సుమతి ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. అలాంటప్పుడు నేనే ముద్దాయినని, నేనే ఇదంతా చేశాను అని ఎలా వీళ్ళంతా అంటున్నారు అని అంటాడు. దాంతో ఆ తర్వాత ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఇన్స్పెక్టర్ రవి జడ్జి ముందుకు వచ్చి, సార్, ప్రజెంట్ సుమతి స్టేట్మెంట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు, కానీ ఈ శివానే ఇదంతా చేశాడు అని మా దగ్గర కొన్ని రిపోర్ట్స్ కూడా ఉన్నాయి అని చెప్పి జడ్జి గారిని చూసి, సార్, నిజానికి ఆ రోజు మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మా కాలేజీలో ఫేర్వెల్ డే జరుగుతుంది, సెక్యూరిటీ కావాలి అని చెప్పడంతో ఇద్దరు పోలీసులను అక్కడికి పంపించాం. దాంతో మేము వీళ్ళు చదువుకుంటున్న లా కాలేజీ దగ్గరకు వెళ్ళాం. ఆ రోజు పార్టీ మొత్తం అయిపోయిన తర్వాత ఈ సుమతి పార్కింగ్ ఏరియాలో స్పృహ లేకుండా పడిపోయి ఉన్నది. అక్కడే శివ షర్ట్ లేకుండా కూర్చుని ఉన్నాడు. అందుకే మేము తనని రేప్ చేసింది ఈ శివానే అని అనుకున్నాం. అలాగే మాకు ఈ శివ DNA కూడా రేప్ చేసిన శాంపిల్స్ తో మ్యాచ్ చేసి చూడగా మ్యాచ్ అయ్యింది. కాబట్టి శివానే ఇదంతా చేశాడు అని మేము కన్ఫర్మ్ చేసుకున్నామని చెప్తాడు. కాబట్టి మేము శివ సుమతిని రేప్ చేశాడు అని కన్ఫర్మ్ చేసుకున్నాము అని తన దగ్గర ఉన్న రిపోర్ట్స్ అన్ని జడ్జి ముందు పెడతాడు. ఆ తర్వాత కోర్టులోకి సుమతి ఫ్రెండ్ని పిలిచి తనని విచారించగా తను జడ్జి గారిని చూసి, సార్, ఫేర్వెల్ డే పార్టీ అంతా అయిన తర్వాత మేము కారు పార్కింగ్ దగ్గరకు వెళ్ళాం. ఆ తర్వాత సుమతి కనిపించకుండా పోయింది. తను తర్వాత నిర్మానుష్యమైన ప్రదేశంలో అత్యాచారం చేయబడింది అని తెలిసింది. మేము అక్కడికి వెళ్ళగా ఆ సమయానికే శివ అక్కడ షర్ట్ లేకుండా కూర్చుని ఉన్నాడు. బహుశా అతనే సుమతిని రేప్ చేసి ఉండవచ్చు అని అంటుంది. ఆ తర్వాత జడ్జి గారు వెంటనే ఆ సుమతి డ్రైవర్ ని పిలిచి, ఈ శివ ఇంతకు ముందు ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడా అని అడుగుతాడు. దానికి ఆ డ్రైవర్ జడ్జి గారిని చూసి, సార్, అవును సార్, ఈ శివ ఇంతకు ముందు 2-3 సార్లు మా కారుని ఫాలో అయ్యాడు. ఈ శివ ఇప్పుడు వేసుకున్న ఈ టీషర్ట్ నే వేసుకుని ఆ రోజు కూడా మమ్మల్ని ఫాలో అయ్యాడు అని చెప్తాడు. దాంతో శివ వెంటనే కలగజేసుకుని, డ్రైవర్ గారు మీకు సైటు ఉందా అని అనగా డ్రైవర్ మాత్రం నాకేమీ సైట్ లేదు అని అంటాడు. దాంతో శివ ఆ డ్రైవర్ని చూసి, మరి సరిగ్గా చూసి చెప్పండి, నేను ఇప్పుడు ఏ కలర్ టీషర్ట్ వేసుకుని ఉన్నానో చెప్పండి అని అంటాడు. దాంతో డ్రైవర్ తడబడుతూ, మీరు ఇప్పుడు ఎల్లో కలర్ టీషర్టే కదా వేసుకుని ఉన్నారు అని అంటాడు. శివ వెంటనే జడ్జి గారిని చూసి, చూసారా సార్, నేను ఇప్పుడు బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకుని ఉన్నాను, కానీ తను మాత్రం ఎల్లో కలర్ అని చెప్తున్నాడు. సార్, నిజానికి ఇతనికి ఎవరో ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ ఏం చెప్పాలో చెప్పి ఇక్కడికి పంపించినట్లు ఉన్నారు, అందుకే తను ఈ విధంగా నా మీద నింద వేస్తున్నాడు అని అనడంతో కోర్టులో ఉన్న వాళ్ళందరూ కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాత వెంటనే సుమతికి ట్రీట్మెంట్ చేసిన ఆ డాక్టర్ని పిలిచి విచారించగా డాక్టర్ గారు జడ్జిని చూసి, ఆ సుమతి ఒంటి మీద చాలా గాయాలు ఉన్నాయి, అలాగే సుమతిని రేప్ చేసిన ఆ వ్యక్తి డిఎన్ఏ అలాగే ఈ శివ డిఎన్ఏ రెండూ కూడా మ్యాచ్ అయ్యాయి, ఖచ్చితంగా ఈ శివ అనే ఆ సుమతిని రేప్ చేశాడు అని రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశాను అని చెప్తుంది. దాంతో శివ వెంటనే కలగజేసుకుని, మేడం, ఒక అమ్మాయిని ఒకడు అత్యాచారం చేస్తే ఇంత ఘోరంగా ఉంటుందా, ఇంత ప్రాణం పోయే పరిస్థితి వరకు వస్తుందా, దీనికి సమాధానం చెప్పండి అని అంటాడు. దాంతో ఆ లాయర్ హర్మత్ వెంటనే జడ్జిని చూసి, చూసారా సార్, ఆ శివ ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడో అని అనడంతో జడ్జి మాత్రం శివాని చూసి, శివ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో క్లియర్గా చెప్పు అని అంటాడు. దాంతో శివ జడ్జి గారిని చూసి, సార్ నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆ సుమతిని ఒక్కరు రేప్ చేయలేదు, తనని ఎవరో గ్యాంగ్ రేప్ చేశారు. అలా గ్యాంగ్ రేప్ చేయడం వల్లనే తన ప్రాణాలు పోయే వరకు వచ్చి ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంది. ఖచ్చితంగా ఇది ఒకరు చేసిన పని కాదు, అందుకే చెప్తున్నాను, నేనైతే ఆ సుమతిని రేప్ చేయలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న జడ్జి కూడా ఈ పాయింట్ కొంచెం ఆలోచించదగినదే అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో సుమతి ఫాదర్, నేను నా కూతుర్ని రక్షించుకోలేకపోయాను అని తన హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేస్తాడు. మరోపక్క జర్నలిస్ట్ మీరా హాస్పిటల్కి వెళ్లి అక్కడ ఒక రిపోర్ట్ కలెక్ట్ చేసి తీసుకుని వచ్చి శివాకి ఇస్తుంది. దాంతో శివ ఆ న్యూస్ ని జడ్జికి ఇవ్వగా అప్పుడే తెలిసే బ్రేకింగ్ న్యూస్ ఏమిటి అంటే 88 రోజుల నుంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సుమతి ఆ రోజు చనిపోయింది అని తెలుస్తుంది. అంటే శివాకి ఉన్న ఒకే ఒక్క హోప్ కూడా లేకుండా పోతుంది. అందరూ కూడా శివానే సుమతిని చంపాడు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు జడ్జి వెంటనే ఎవరైతే సుమతికి ట్రీట్మెంట్ చేశారో ఆ డాక్టర్ని పిలిచి సుమతి ఎలా చనిపోయింది అని అడుగుతాడు. దాంతో ఆ డాక్టర్ జడ్జి గారిని చూసి, సార్ ఈ సుమతి ఎప్పుడు అన్కాన్షియస్ లో ఉండేది, అందుకే తను హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినట్లుగా ఉంది అని అంటాడు. దాంతో శివ వెంటనే కలగజేసుకుని, సార్ 88 రోజులుగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నప్పుడు వాళ్ళు కోలుకోవాలి, ఈ డాక్టర్లు కూడా సుమతి కోలుకుంటుంది అని ఇంతకు ముందు చెప్పారు, అలాంటిది సుమతి సడన్ గా ఎలా చనిపోయింది అని అంటాడు. దాంతో ఆ డాక్టర్ వెంటనే మళ్ళీ జడ్జిని చూసి, సార్ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే సడన్ గా హార్ట్ అటాక్ తో చనిపోతూ ఉంటారు, అలాంటిది అన్కాన్షియస్ లో షాక్ లో ఉన్న ఈ అమ్మాయి చనిపోవడంలో అందులో ఎటువంటి ఆశ్చర్యం లేదు అని అంటాడు. ఆ తర్వాత శివ వెంటనే ఆ సుమతి డ్రైవర్ ని పిలిచి తనని విచారిస్తూ 3 రోజుల క్రితం కాలేజీ దగ్గర ఏం జరిగిందో చెప్పు అని అంటాడు. దాంతో సుమతి డ్రైవర్ అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. సుమతి తన ఫ్రెండ్స్ తో కలిసి కాలేజీ దగ్గర ఉన్న ఒక టీ షాప్ దగ్గరికి వెళ్ళగా అక్కడికి అదే కాలేజీలో చదువుకుంటున్న ముగ్గురు స్టూడెంట్స్ వచ్చి ఆ సుమతిని చూసి, మీ నాన్న హోమ్ మినిస్టర్, కానీ ఇక్కడ చాలా అత్యాచారాలు జరుగుతున్నా అసలు ఏమీ పట్టించుకోవడం లేదు, పైగా ఎవరైతే అత్యాచారం చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచే డబ్బులు తీసుకుని అమాయకమైన ప్రజల మీద ఆ నిందన వేస్తున్నారు, అది చాలా తప్పు అంటూ ఆ ముగ్గురు స్టూడెంట్స్ కూడా సుమతిని బాగా తిడుతూ ఉంటారు. దాంతో సుమతి డ్రైవర్ అక్కడికి వెళ్లి సుమతిని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతాడు. ఆ తర్వాత జరిగిందంతా కూడా సుమతి డ్రైవర్ వెళ్లి సుమతి ఫాదర్ కి చెప్పడంతో హోమ్ మినిస్టర్ అయినటువంటి సుమతి ఫాదర్ చాలా కోపం తెచ్చుకుని నా కూతురుతోనే గొడవ పడతారా అని వెంటనే ఆ ముగ్గురిని అరెస్ట్ చేయమని చెప్పి ఉంటాడు. అయితే పాపం సుమతి మాత్రం ఆ ముగ్గురు కూడా మా కాలేజీ స్టూడెంట్సే, వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు, వాళ్ళ ఫ్యూచర్ పాడవుతుంది అని చాలా బాధపడుతూ ఉంటుంది. అలా సుమతి డ్రైవర్ 3 రోజుల క్రితం జరిగింది మొత్తం చెప్తాడు. శివ వెంటనే ఆ డ్రైవర్ ని చూసి, ఇంతకీ ఆ రోజు ఆ ముగ్గురు స్టూడెంట్ ని అరెస్ట్ చేసి ఏ స్టేషన్ కి తీసుకుని వెళ్లారో చెప్పు అని అడుగుతాడు. దానికి ఆ డ్రైవర్ మాట్లాడుతూ, ప్రజెంట్ ఈ కేసుని ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడో ఇన్స్పెక్టర్ రవి, తను ఉన్న స్టేషన్ కి ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్లారు అని చెప్తాడు. దాంతో శివ వెంటనే ఇన్స్పెక్టర్ రవిని పిలిచి, మీరు ఆ ముగ్గురు కుర్రవాళ్ళని అరెస్ట్ చేసి మీ స్టేషన్ లో ఎన్ని రోజులు ఉంచుకున్నారు అని అడుగుతాడు. దానికి ఆ ఇన్స్పెక్టర్ రవి మాట్లాడుతూ, ఏమో నాకు గుర్తులేదు, ఇలాంటి కేసులు మా స్టేషన్కి రోజుకి 100 వస్తూ ఉంటాయి, అన్నీ ఎలా గుర్తు పెట్టుకోగలను అని అనడంతో ఆ కోర్టులో ఉన్న అందరూ కూడా ఏంటి ఇలా సమాధానం చెప్తున్నాడు అని షాక్ అవుతారు. మరోపక్క జర్నలిస్ట్ మీరా ఎక్కడైతే ఆ సుమతి మీద అటాక్ జరిగిందో ఆ ప్లేస్కి వెళ్ళి చూస్తూ ఉండగా అక్కడ తనకి సుమతికి సంబంధించిన చెవి పోగులు, అదే చెవి కమ్మలు, సుమతి ఇయర్ రింగ్స్ దొరుకుతాయి. నిజానికి ఆ ఇయర్ రింగ్స్ మామూలువి కావు, అందులో ఆడియోని రికార్డ్ చేసే డివైస్ ఉంటుంది. ఆ తర్వాత ఆ జర్నలిస్ట్ మీరా ఇంకా ఎంక్వైరీ చేస్తూ ఉండగా ఆ అడవులో ఉన్న శివాలయం దగ్గరికి వెళ్లి చూస్తూ ఉండగా అక్కడ ఒక సీసీటీవీ కెమెరా కూడా కనిపిస్తుంది. నిజానికి సుమతిని రేప్ చేసిన రోజు శివరాత్రి కావడంతో ఆ శివాలయానికి చాలా మంది వచ్చి ఉంటారు. అందుకే శివ కూడా అక్కడికి వచ్చి ఉంటాడు. అదంతా కూడా అక్కడ ఉన్న సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది. అదేవిధంగా ఆ సీసీటీవీ కెమెరాలో సుమతి మీద ఎవరు అఘాయిత్యం చేశారో అది కూడా రికార్డ్ అయి ఉంటుంది. దాంతో మీరా ఆ ఫుటేజ్ మొత్తం తీసుకుని వెళ్లి శివాకిస్తుంది. దాంతో శివ ఆ ఫుటేజ్ మొత్తం జడ్జికి సమర్పించి, సార్ నాకు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి, అసలు ఇదంతా ఎవరు చేశారో నేను చెప్పేస్తాను అని అంటాడు. దాంతో కోర్టులో ఉన్న వాళ్ళందరూ కూడా శివ ఎలా కనిపెట్టేస్తాడు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత శివ వెంటనే ఇన్స్పెక్టర్ రవిని పిలిచి, నాకిప్పుడే సుమతి ఇయర్ రింగ్స్ దొరికాయి అని అంటాడు. దాంతో ఆ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, నువ్వు చెప్తున్న ఆ ఇయర్ రింగ్స్ ఖచ్చితంగా సుమతివే అని మాకేంటి నమ్మకం అని అంటాడు. దాంతో శివ వెంటనే వాళ్ళ కాలేజీ ప్రొఫెసర్ని పిలిచి తనకి ఆ ఇయర్ రింగ్స్ ని చూపించి, ఈ ఇయర్ రింగ్స్ సుమతివేనా అని అంటాడు. దాంతో ఆ ప్రొఫెసర్ జడ్జి గారిని చూసి, సార్ ఇవి ఖచ్చితంగా సుమతివే, నేను ఎలా చెప్పగలుగుతున్నాను అంటే ఆ ఇయర్ రింగ్స్ లో ఒక ఆడియో రికార్డింగ్ డివైస్ ఉంటుంది. సుమతి రెగ్యులర్ గా నేను చెప్పే లెసన్ ని ఆ డివైస్ ద్వారా ఆడియో రికార్డ్ చేసి ఆ తర్వాత ఆ ఆడియోని వింటూ ఉంటుంది. అందుకే నాకు ఇయర్ రింగ్స్ గురించి బాగా తెలుసు.
ఇవి ఖచ్చితంగా సుమతి ఇయర్ రింగ్స్ అని చెప్తాడు. ఆ తర్వాత శివ వెంటనే సుమతి ఫ్రెండ్ని పిలిచి తనకి ఇయర్ రింగ్స్ ని చూపించి ఇవి ఎవరివని అడుగుతాడు. దాంతో తను కూడా జడ్జిని చూసి, సార్ ఇవి ఖచ్చితంగా సుమతివే, ఈ ఇయర్ రింగ్స్ లో ఆడియోని రికార్డ్ చేసే ఒక డివైజ్ ఉంటుంది, అందుకే నాకు ఇవి బాగా గుర్తున్నాయి అని అంటుంది. దాంతో అప్పుడు శివ వెంటనే ఆ ఇన్స్పెక్టర్ రవిని మళ్ళీ పిలిచి, సార్ ఇప్పుడు నిజం చెప్పండి, ఆ ముగ్గురిని మీరు స్టేషన్కి తీసుకుని వెళ్ళి ఆ తర్వాత వాళ్ళని ఎక్కడ విడిచిపెట్టారో అని అడుగుతాడు. దాంతో రవి మాట్లాడుతూ, సార్ నాకు ఇప్పుడు గుర్తుకు వచ్చింది, నాకు అప్పుడు కాలేజీ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది, కాలేజీలో ఫేర్వెల్ డే పార్టీ జరుగుతుంది, సెక్యూరిటీ కావాలి అని అన్నారు. దాంతో అప్పుడు నేను వీళ్ళు ముగ్గురు కూడా అదే కాలేజీ కదా అనుకుని వీళ్ళకి ఒకసారి ఫైనల్ వార్నింగ్ ఇచ్చి ఆ ముగ్గురిని కూడా ఆ కాలేజీ దగ్గర విడిపించి వెళ్లిపోయాను అని అంటాడు. అప్పుడు శివ వెంటనే జడ్జిని చూసి, సార్ అక్కడ ఏం జరిగిందో అది మొత్తం కూడా అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయి ఉంది. సో ఈ సుమతి ఇయర్ రింగ్స్ లో రికార్డ్ అయి ఉన్న ఆడియోని ఆ శివాలయంలోని సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ని మిక్స్ చేస్తే మనకి క్లియర్ గా నిజం తెలుస్తుంది అని అంటాడు. దాంతో గుడిలో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ ని అలాగే ఆ సుమతి ఇయర్ రింగ్ లో దొరికిన ఆడియోని ఒకేసారి ప్లే చేస్తారు. నిజానికి ఆ ఫేర్వెల్ డే పార్టీ జరిగిన రోజు సుమతి ఫుల్లుగా మందు తాగి ఎంజాయ్ చేసి ఉంటుంది. సుమతి నిజానికి తన డ్రైవర్ కి ఫేర్వెల్ డే పార్టీ అయిపోయిన తర్వాత నేను ఫోన్ చేసినప్పుడు రా అని చెప్పింది కదా, అందుకే తన డ్రైవర్ కి ఫోన్ చేద్దాం అనుకుని కారు దగ్గరికి వెళ్తుంది. అయితే కారు దగ్గరికి వెళ్ళిన సుమతి తన డ్రైవర్ కి ఫోన్ చేయకుండా డిక్కీలో ఉన్న మందు బాటిల్ ని చూస్తుంది. దాంతో సుమతి తన డ్రైవర్ కి ఫోన్ చేయకుండా మళ్లీ మందు బాటిల్ ని ఓపెన్ చేసి మందు తాగుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఇన్స్పెక్టర్ రవి విడిచిపెట్టిన ఆ ముగ్గురు కూడా అక్కడికి వచ్చి, మీ డాడీ మమ్మల్ని జైలుకి పంపించాడు, నీకు సరైన బుద్ధి వచ్చేలాగా చెయ్యాలి అని ముగ్గురు కూడా ఆ సుమతిని అక్కడి నుంచి తీసుకుని పొదల్లోకి తీసుకుని వెళ్లిపోతారు. అలా ఆ ముగ్గురు సుమతిని తీసుకుని వెళ్లే సమయంలోనే సుమతి ఇయర్ రింగ్ అక్కడ పడిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఆ ముగ్గురు కూడా సుమతిని ఒకరి తర్వాత ఒకరు రేప్ చేసేసి ఉంటారు. అక్కడ ఆ సుమతి అరుపులన్నీ కూడా సుమతి ఇయర్ రింగ్ లో రికార్డ్ అవుతూ ఉంటాయి. కొంత సమయం తర్వాత అటువైపు ఎవరో వస్తూ ఉండడంతో ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటారు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత సుమతి కూడా కొంత సమయానికి లేచి కూర్చుంటుంది. కానీ మరి కొంత సమయానికి సుమతి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అదే సమయంలో గుడికి వచ్చి ఉన్న శివ అటువైపుగా వస్తూ సుమతి పరిస్థితిని చూసి తన షర్ట్ ని సుమతికి వేస్తాడు. సరిగ్గా అదే సమయంలో సుమతి ఫ్రెండ్స్ పోలీసులు అక్కడికి వచ్చి ఉంటారు. సుమతి ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడ శివ షర్ట్ లేకుండా ఉండడం చూసి శివానే సుమతిని రేప్ చేసినట్లు ఉన్నాడు అని పోలీసులకు చెప్పి ఉంటారు. ఇదంతా కూడా అక్కడ సీసీటీవీలో రికార్డ్ అయి ఉంటుంది. ఆ తర్వాత శివ వెంటనే ఆ హోమ్ మినిస్టర్ ని పిలిచి తనని టచ్ చేసి మాట్లాడుతూ ఉండగా హోమ్ మినిస్టర్ మాత్రం చాలా చిరాకు పడుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ శివ తక్కువ జాతి వాడు అని అనుకుంటూ ఉంటాడు. ఈ సుమతి వాళ్ళ ఫాదర్ కి కొంచెం క్యాస్ట్ ఫీలింగ్ చాలా ఎక్కువగానే ఉంటుంది. శివ ఆ సుమతి ఫాదర్ ని చూసి, సార్ మీ కూతురు చనిపోవడానికి మీరే కారణం. మీరు హోమ్ మినిస్టర్ గా ఉన్న సమయంలో ఇక్కడ చాలా అత్యాచారాలు జరిగాయి, కానీ ఆ సమయంలో మీరేమీ చేయలేదు. పైగా అత్యాచారం చేసిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అమాయకుల మీద కేసులు పెట్టారు. అందుకే ఈ ముగ్గురికి కోపం వచ్చి మీ కూతురుతో గొడవ పడ్డారు. మీరు ఎప్పుడైతే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించారో ఆ కోపంతోనే వాళ్ళు సుమతి మీద ఇలా చేశారు అని అంటాడు. ఇక్కడ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని కూడా చూపించడం జరుగుతుంది. నిజానికి సుమతి మీద ఈ అటాక్ జరిగిన తర్వాత హాస్పిటల్ కి తన ఫాదర్ వచ్చి కొంచెం బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలో డాక్టర్ అక్కడికి వచ్చి హోమ్ మినిస్టర్ ని చూసి, సార్ మీ కూతుర్ని ఒకరు కాదు ముగ్గురు రేప్ చేశారు అని చెప్తుంది. దాంతో ఆ హోమ్ మినిస్టర్ వెంటనే డాక్టర్ ని చూసి, ఈ విషయం బయట ఎవరికీ తెలియకూడదు, ఈ పోలీసులు ఇంతకు ముందు ఒక ముగ్గురిని అరెస్ట్ చేశారు, వాళ్ళు నా గురించి నా నిజాలన్నీ తెలుసుకుని బయట ప్రజలకు చెప్తూ ఉన్నారు. మీరు మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేస్తే నా గురించి అన్ని నిజాలు బయటికి వస్తాయి. అంటే నేను అత్యాచారాలు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఆ కేసులన్నీ కూడా అమాయకుల మీదకి తోసేస్తున్నాను అని వాళ్ళు ఇంకా బలంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్తారు. అలా చేస్తే నా రాజకీయ జీవితమే కనుమరుగైపోతుంది. సో ఈ విషయం ఎప్పటికీ బయటికి రాకూడదు అని వెంటనే ఇన్స్పెక్టర్ రవిని పిలిచి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈ కేసులో ఎవరో ఒక అమాయకుణ్ణి ఇరికించు. ఆల్రెడీ మీరు శివ అనే ఒక స్టూడెంట్ ని అరెస్ట్ చేసినట్లు ఉన్నారు కదా, వాడే నా కూతుర్ని రేప్ చేసినట్లుగా మీరు కేసుని రెడీ చెయ్యండి అని ఆ ఇన్స్పెక్టర్ కి మరియు డాక్టర్ కి కొంత డబ్బులు ఇస్తాడు. దాంతో ఆ డబ్బులు తీసుకున్న డాక్టర్ వెంటనే అప్పటి వరకు సుమతిని ముగ్గురు రేప్ చేశారు అని రిపోర్ట్ ని రెడీ చేసి ఉంటుంది. ఆ రిపోర్ట్ ని వెంటనే డస్ట్బిన్ లో పడేసి ఆ సుమతిని శివానే రేప్ చేశాడు అనే ఒక ఫేక్ రిపోర్ట్ ని తయారు చేసి ఇన్స్పెక్టర్ కి ఇచ్చి ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత హోమ్ మినిస్టర్ మళ్ళీ తన కూతురు సుమతి దగ్గరికి వచ్చి సుమతి ఇంజెక్షన్ లో పాయిజన్ ని కలిపేసి పాయిజన్ కలిపిన ఇంజెక్షన్ ని సుమతికి వేసి తనని చంపేస్తాడు. ఎందుకంటే మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పుడు సుమతి చనిపోతే సింపతి ఓట్లు పడి నేనే గెలుస్తాను అని అలా చేస్తాడు. ఇదంతా కూడా శివ కోర్టులో సుమతి ఫాదర్ చేత చెప్పిస్తాడు. సుమతి ఫాదర్ కూడా ఇదంతా నిజమే అని ఒప్పుకుంటాడు. దాంతో సుమతి ఫాదర్ అయినటువంటి ఎక్స్ హోమ్ మినిస్టర్ కి, అలాగే తనకు సహాయం చేసిన ఇన్స్పెక్టర్ రవికి, అదే విధంగా ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ని విధుల్లో నుంచి తొలగిస్తారు. అదేవిధంగా సుమతి మీద అత్యాచారం చేసిన ముగ్గురు యువకులకి కూడా కఠిన కారాగార శిక్షని కోర్టు విధిస్తుంది. ఫైనల్ గా శివ నిర్దోషిగా జైలు నుంచి రిలీజ్ అవుతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.